దేవుని నామాన్ని మహిమ కలుగుగాక. మరొకసారి కలుసుకునే భాగ్యాన్ని దేవాదేవుడు మనకు అందించినందుకు దేవుడికే వందనాలు చెల్లిస్తూ వాక్య భాగానికి వెళ్దాం. ఈ దినమందు క్రైస్తవ్యంలో మనకు అక్కడక్కడ కొన్ని చిన్న చిన్న తప్పులు కనిపిస్తున్నాయి. అనేక మంది మనం ఎలా ప్రతి ప్రశ్నిస్తుంటారు అంటే, వాళ్ళు చేస్తున్నారు కదా మీరు కూడా చేయొచ్చు కదా, వాళ్ళు కూడా క్రిస్టియన్సే, వాళ్ళు చేసింది మీరు కూడా చేయొచ్చు కదా అన్నట్టు మనం ప్రశ్నిస్తుంటారు. అక్కడ జరుగుతున్నది ఏమిటి అంటే, అనేక మంది దేవునిలో ఉంటూనే అనేకమైన లోక కార్యాలకు లోబడి ఉంటూ ఉంటారు. అంటే ఇప్పుడు క్రైస్తవులుగా ఉంటూ సినిమాలకు చూస్తూ ఉంటారు, క్రైస్తవులుగా ఉంటూ సీరియల్స్ చూస్తూ ఉంటారు. ఇలాంటి వారిని చూసి కొంతమంది ఏం చేస్తుంటారంటే, నిజాయితీగా ఉన్న క్రైస్తవుల్ని ప్రశ్నిస్తుంటారు, ఏమని, వాళ్ళు చేస్తున్నారు కదా నువ్వు కూడా చేయొచ్చు కదా అని. కానీ ప్రతి ఒక్కరికి కూడా ఏం కనిపిస్తుందంటే, వాళ్ళు లోకంలో ఉన్నవారు కాబట్టి వాళ్ళు చేసిందే వాళ్ళకి కరెక్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే క్రైస్తవులే కదా వాళ్ళు కూడా, వాళ్ళు చేసింది నువ్వు కూడా చేయొచ్చు కదా అని. కానీ మనం ఎలా ఉండగలగాలి అంటే, మనం వాక్యానుసారంగా ఉండగలగాలి. ఎవరో చేస్తున్నారని మనం చేయకుండా మన దేవుని నామాన్ని మహిమకరంగా ఉండగలగాలి. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా ఇతర క్రైస్తవులను మనం ఫాలో అవ్వాల్సిన పని లేదు, కానీ మనం బైబిల్ని మాత్రం ఫాలో అవుతే సరిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారని, వాళ్ళు మనకంటే పెద్ద భక్తులు కావచ్చు, వాళ్ళు మనకంటే గొప్ప క్రైస్తవులు కావచ్చు, కానీ మనం మాత్రం ఫాలో అవ్వాల్సింది బైబిల్నే. కాబట్టి దీన్ని గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.